హైదరాబాదులోని శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయానికి స్వాగతం. ఇది హైదరాబాదు నగరంలో అత్యంత పూజనీయమైన పురాతన దేవాలయాల్లో ఒకటి. ఫిల్మ్ నగర్ ప్రాంతంలో ఉన్న ఈ దేవాలయం శక్తి స్వరూపమైన పెద్దమ్మ తల్లికి అంకితమై ఉంది. ఆమెను తల్లుల తల్లి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం 150 సంవత్సరాలుగా ఉందని భావించబడుతోంది, కానీ 1993లో రాజగోపురం నిర్మాణంతో ప్రసిద్ధిగాంచింది. ఈ నిర్మాణాన్ని ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే పి. జనార్దన్ రెడ్డి ప్రారంభించారు. రాజగోపురం ఈ దేవాలయానికి ప్రధాన ఆకర్షణగా ప్రతి ఏడాది వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. పెద్దమ్మ తల్లిని చెడు శక్తుల నుండి రక్షణకర్తగా పూజిస్తారు. భక్తులు ఇక్కడ ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు కుటుంబ సుఖ సంతోషాల కోసం ప్రార్థనలు చేస్తారు. ఈ దేవాలయం బోనాలు మరియు దసరా వంటి పండుగల సమయంలో ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు ఈ దేవాలయం భక్తులకు అనేక సదుపాయాలు అందిస్తుంది. ఇక్కడ విస్తృత పార్కింగ్ స్థలం, వివాహ మండపం మరియు భక్తులకు ఆశ్రయం కోసం డార్మిటరీలు అందుబాటులో ఉన్నాయి. అలాగే భక్తులు ధ్యానం చేయడానికి ప్రదేశం ఉంది. దేవత సమక్షంలో శాంతి, ప్రశాంతత పొందేందుకు ఇది గొప్ప ప్రదేశం. పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని సందర్శించడం యొక్క ముఖ్య అంశాల్లో ఒకటి ప్రసాదం స్వీకరించడం. పూలు, వంకాయలు, పసుపు, చీరలు వంటి సంప్రదాయ నైవేద్యాలు దేవతకు సమర్పిస్తారు. ప్రసాదం సాధారణంగా ఉండి పవిత్రంగా భావించబడుతుంది. ఈ దేవాలయంలో ఉన్న ఒక ప్రత్యేక సంప్రదాయం ధ్వజస్తంభం దగ్గర నాణెం నిలబెట్టడం. భక్తులు ఒక నాణెం నిలబెట్టడానికి ప్రయత్నిస్తారు. అది నిలబడితే దేవత భక్తుని కోరికను నెరవేరుస్తుందని నమ్మకం ఉంది. ఈ దేవాలయంలో బోనాలు పండుగ సమయంలో జంతు బలి చేసే సంప్రదాయం ఉంది. ఇది కొంత వివాదాస్పదమైనప్పటికీ భక్తులు ఈ విధంగా తమ భక్తిని పెద్దమ్మ తల్లికి అర్పిస్తారు. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం విశ్వాసం, సంస్కృతి మరియు సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తోంది. పండుగలు, ప్రార్థనలు లేదా కేవలం ధ్యానానికి ఇది హైదరాబాదులో ప్రసిద్ధ ఆలయం. ఈ యాత్రకు తోడుగా దేవాలయ సంప్రదాయాలను తెలుసుకున్నందుకు ధన్యవాదాలు. హైదరాబాదుకు వచ్చినప్పుడు తప్పక ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించండి.